చూసారా ఎంత పెద్ద సైజు. ఇదిగోండి. నిమ్మకాయలా లేవండి, మనకి బత్తాయి కాయల్లాగా ఉన్నాయి. చూసారా ఎంత పెద్ద సైజు. ఇదిగోండి నిమ్మకాయలు హార్వెస్ట్ ఇదే ఫస్ట్ అండి. ఇదిగోండి పండిపోయింది, ఎంత బాగున్నాయి నిమ్మకాయలు కూడా మనకి హార్వెస్ట్కి వచ్చేసినాయి. అనుకోకుండా హార్వెస్ట్ చేశానండి. నిమ్మకాయలు పండిపోయినాయి అని కోద్దాం అనుకోలేదు అసలు, ఇంకా హార్వెస్ట్ చేసేసాను. ఇంకా ఉన్నాయి, అటువైపు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, కింద గుత్తు ఉంది, ఇక్కడ ఒకటి పెద్దది ఉందండి, ఇది కూడా చేసేద్దాం. ఇదిగోండి మనకి ఎన్ని నిమ్మకాయలు అయితే వచ్చినాయి చూసారా, చాలా పెద్ద కాయలండి. చెయ్యి ఎంత ఉంది చూసారా, నిమ్మకాయ అనుకోరు ఇది.